Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది కడుపులో మంటతో బాధపడుతూ ఉంటారు. తిన్న ఆహారం సరిగా అరగదు, లేదంటే తిన్న వెంటనే కడుపు ఉబ్బరం, సో కడుపులో ఒక రకంగా నొప్పి, పులితేన్పులు రావడం, లేదంటే కడుపు నుంచి గ్యాస్ బయటికి రావడం, సో అది చాలా బ్యాడ్ స్మెల్ రావడం, ఇలా చాలా రకాల ప్రాబ్లమ్స్ స్టమక్లో మనకు క్రియేట్ అవుతూ ఉంటాయి. ఈ stomach problems అన్నిటికీ చెక్ పెట్టడానికి ఆయుర్వేదంలో చాలా చక్కని చిట్కాలు ఉన్నాయి. ఈరోజు మీకు ఒక అద్భుతమైన చిట్కాని చెప్పబోతున్నాను. ఈ చిట్కాను కనుక మీరు ఎలాంటి పథ్యాలు లేకుండా కూడా పాటించినట్లయితే మీ కడుపులో ఉన్నటువంటి అసిడిటీ ప్రాబ్లము కానివ్వండి, కడుపులో మంట, అజీర్ణము, అదేవిధంగా పులి తెన్పులు రావడము, గ్యాస్ బయటికి రావడము, ఇలాంటి అన్ని రకాల సమస్యలకు మీరు చెక్ పెట్టేసి మీ కడుపుని కూడా మీరు ఎంతో బలంగా కూడా, అంటే జీర్ణశక్తిని పెంచుకోవడానికి కూడా చక్కగా ఉపయోగపడుతుంది. సో ఆ చిట్కా ఏంటి అనేది మనం తెలుసుకుందాం. కరక్కాయలు. కరక్కాయలు మనకు తెలుసు, మార్కెట్లో లభిస్తాయి. సో కరక్కాయలను తీసుకొచ్చి ఎండబెట్టి పొడిలాగా చేసుకొని పక్క పెట్టేసుకోండి, అంతే. తర్వాత వాటి బరువు ఎంత ఉందో అంతే బరువుకు ఎండు ద్రాక్ష, వీటిని చాలామంది కిస్మిస్ అని కూడా అంటూ ఉంటారు. ఈ ఎండు ద్రాక్షతో వేసి బాగా దంచి ముద్దలాగా చేసుకోవాలి, ఓకేనా. సో కరక్కాయలు ఫర్ ఎగ్జాంపుల్ ఒక యాభై గ్రాముల కరక్కాయలు తీసుకున్నాం అనుకోండి, ఒక యాభై గ్రాముల ఈ కిస్మిస్ అంటే ఈ ఎండు ద్రాక్షను తీసుకొని రెండింటిని మెత్తగా దంచి ముద్దలాగా చేసుకోండి. చేసుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న గుళికల్లాగా తయారు చేసుకొని పెట్టుకోండి, అంతే. ఇదే మీరు తయారు చేసుకున్నటువంటి అద్భుతమైన ఔషధం. ఇప్పుడు మీరు చేయవలసిందల్లా ఏంటి అని అంటే ప్రతిరోజు ఉదయము రాత్రి రెండు పూటల ఈ రెండు మాత్రల చొప్పున మీరు తీసుకోవాలి, అంతే. ఈ గుళికలు తయారు చేసుకున్నారా, ఈ గుళికల్ని రెండు రెండు చొప్పున ఉదయము రాత్రి రెండు పూటలా వేసుకోవాలి, అంతే. ఇలా వేసుకున్నట్లయితే కేవలం పది నుంచి పదిహేను రోజులలోనే మీకు కడుపులో ఉన్నటువంటి అన్ని రకాల ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోయి కడుపు కూడా, స్టమక్ కూడా మంచి బలము, జీర్ణశక్తి కూడా పెరగడం జరుగుతుంది, ఓకేనా. సో ఈ చిట్కాను పాటించినట్లయితే తప్పకుండా మీకు ఎలాంటి పథ్యం చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే కొంచెం ఒకవేళ మీ ప్రాబ్లం ఇంకా సివియర్గా ఉన్నట్లయితే కొంచెం ఎక్కువ రోజులు వాడినట్లయితే మీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ అవ్వడం పక్కా. చాలా సింపుల్ చిట్కా, కాకపోతే దీని యొక్క ప్రభావం మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. సో వాడే వాళ్ళు ఏదైనా సరే నమ్మకంతో వాడండి, పక్కా మీకు రిజల్ట్ అయితే కనబడుతుంది, ఓకే. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.